నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. డైట్ ప్లాన్ కూడా ఇస్తాను. Hundreds and thousands of tips కూడా చెప్తూనే ఉంటాను ప్రతి ప్రాబ్లమ్కి. సో మీ ఫ్యామిలీ నుంచి ఒక్కరు జాయిన్ అయినా మీరు లైఫ్ లాంగ్ బెనిఫిటే అవుతారు తప్ప ఇంక ఏమీ ఉండదు. సో డెఫినెట్లీ తప్పకుండా కుదిరితే క్లాసెసే జాయిన్ అవ్వండి. అన్నీ ఉంటాయి, నేను కూడా ఉంటాను, చూస్తాను. కాబట్టి కుదిరినప్పుడు లేదా ఇన్వెస్ట్ చేయలేను అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ కొంచెం జాగ్రత్తగా నోట్ చేసుకుంటూ కరెక్ట్గా చేసుకోండి. హెల్త్ని మంచిగా కాపాడుకోండి. సో బెల్లీ ఫ్యాట్కి ఈ మధ్యలో ఒకటి రీసెర్చ్, ఎప్పటి నుంచో ఉన్న రీసెర్చ్ మనకి ఏంటంటే, నైట్ లేట్ నైట్ నిద్రపోయే వాళ్ళకి బ్లోటింగ్ కానివ్వండి, పొట్ట కానివ్వండి అండ్ హార్ట్ అటాక్స్ కానివ్వండి ఎక్కువ రావడానికి రీజన్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి అమ్మాయిలు ఇలాంటి చాలా రీజన్స్ వస్తున్నాయి. సో నైట్ స్లీప్ సైకిల్ కరెక్ట్గా సెట్ చేసుకోండి. స్ట్రెస్ ఉన్న పొట్ట వస్తుంది. బ్యాడ్ ఫుడ్ తింటున్నారు, బాగా ఎక్కువ బ్యాడ్ ఫ్యాట్స్ తింటున్నారు, దాంతో కూడా పొట్ట వస్తూ ఉంటుంది. సో ఫుల్ బాడీ కరుగుతూ ఉండాలి. ఫుల్ బాడీ చేస్తున్న ప్రాసెస్లోనే కొంచెం ఎక్కువ కోర్ స్ట్రెంథనింగ్ చేసుకుందాము. మనకి టైట్ అవుతుంది, స్ట్రెంగ్త్ అవుతుంది, పొట్ట కూడా తగ్గుతూ ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడైనా సరే మార్నింగ్ లేసాక జస్ట్ త్రీ మీల్స్ డే తింటున్నారు అనుకోండి, త్రీ మీల్స్ డే పెట్టండి. వీక్లీ వన్స్ ఆర్ టెన్ డేస్కి ఒక్కసారి ఫాస్టింగ్ చేయండి. మీరు ఫాస్టింగ్ చేసినప్పుడు జస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ చేశారు, ఓన్లీ వాటర్ మీద ఉండండి. సిక్స్ ఓ క్లాక్కి ఫాస్టింగ్ కిచిడి తోటి బ్రేక్ చేసేసేయండి. సింపుల్ కిచిడి, పప్పు రైస్ కూడా పొద్దుటి నుంచి నానేసేసేయండి, సాయంత్రం చేసేసుకోండి, మంచిగా అరుగుతుంది. మీకు ఈ ఫాస్టింగ్ వల్ల ఏమవుతుందంటే ఆ అన్నెసెసరీ ఫ్యాట్, మీరు ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మంచి ఫుడ్ తింటున్నారు, సో అది ఏదైతే వాటర్ వెయిట్ ఉందో, సాల్ట్ వెయిట్ ఉందో మొత్తం ఒకేసారి దిగిపోతారు. ఆ బ్లోటింగ్ అన్నీ పోతాయి. సో మీకు ఇమ్మీడియట్లీ చాలా సన్నగా అయిపోయిన ఫీలింగ్ కూడా వస్తుంది. హెల్త్ కూడా చాలా చాలా మంచిది ఫాస్టింగ్ అనేది. అందుకే ప్రతి కల్చర్లో ఉంటుంది ఫాస్టింగ్, చాలా చాలా మంచిది. సో ఇలా చేస్తూ ఉండండి. Three meals day, two meals day తీసుకున్న eighty percent of the stomach తినడం నేర్చుకోండి. మనకి ఎప్పుడైనా సరే పొట్ట నిండా ఉండేలాగా ఎప్పుడు ఉండకూడదు, ఎంతో కొంత ప్లేస్ ఉండాలి. ఆ ప్లేస్ ఉన్నప్పుడే చాలా చాలా మంచిది, అరగడానికి మంచిది, బాడీకి మంచిది, ఆ బ్లోటింగ్ రాకుండా ఉంటుంది, గ్యాస్ ఉన్నా కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ఒక్కొక్క ప్రాబ్లం మీద వర్క్ చేస్తూ ఉండండి. ఓకేనా? పర్ఫెక్ట్. ఇప్పుడు స్లోగా కూర్చున్న దగ్గరే జస్ట్ రెండు కాళ్ళు ఇలా ఫార్వర్డ్ తీసుకొని ఇంటర్లాక్ పెట్టేసి ఇప్పుడు జస్ట్ చిన్నగా తీసుకోండి, ఇలా చిన్న రుబ్బు రోలు తిప్పినట్టు. One two three four five, ఇలా ట్వంటీ రౌండ్స్ అన్న టెన్ రౌండ్స్ అన్న తీసుకొని ఫస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశారనుకోండి యోగా కొత్త, జస్ట్ ఇప్పుడు ఇప్పుడైతే టెన్ టెన్ తీసుకోండి. మీకు ప్రాక్టీస్ అయిపోయింది, అలవాట్లో పడిపోయారంటే ట్వంటీ ట్వంటీ ఇలా ట్వంటీ క్లాక్ ట్వంటీ రివర్స్ తీసుకోండి. ఫుల్ స్ట్రెచ్ వచ్చేలా చూడండి. ఇవన్నీ హార్మోన్స్కి కూడా చాలా చాలా మంచిది. సో ప్రాపర్ ఎంజాయ్ చేస్తే చేసేసి. సో ఇలా టెన్ టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్పైన్ స్ట్రైట్ లాగేసుకొని ఇప్పుడు కాలు రెండు ఓపెన్ చేయండి, ఇంటర్లాక్ తీసుకొని ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ ఫార్వర్డ్, ఇలా త్రీ four five six seven. ఇలా కూడా ఒక ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ట్వంటీ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ కాలు రెండు దగ్గరికి తెచ్చేసాను. దగ్గరికి తెచ్చేసి స్లోగా ఓడ్చుకోండి కొంచెము. నౌకాసన వచ్చేసాను. స్లోగా ఓపెన్, మళ్ళీ slowly close, open, inhale, exhale, open. ఇలా ఇది కూడా ఒక ట్వంటీ రౌండ్స్ చేయండి. టెన్ రౌండ్స్ చేసి టెన్ రౌండ్స్ తర్వాత ఒక చిన్న బ్రేక్, మళ్ళీ సేమ్ టెన్ రౌండ్స్ స్టార్ట్ చేసేసేయండి స్లోగా. ఇది అయిపోయిన తర్వాత స్లోలీ సెంటర్ వచ్చేసి స్పైన్ స్ట్రేట్ లాగేసుకొని స్లోలీ మళ్ళీ open, open, one two three four five six seven eight. ఇది కూడా ఒక ట్వంటీ రౌండ్స్ అలా తీసుకో. తీసుకున్న తర్వాత స్లోగా కింద పడుకొని శవాసనంలో కాళ్ళు స్లోగా లిఫ్ట్ చేయండి. అప్ లిఫ్ట్ చేసి స్లోలీ నెక్ బ్యాక్ తీసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ పైకి ఇలా one two three four five six. ఇది ట్వంటీ రౌండ్స్ తీసుకుని ట్వంటీ రౌండ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ సెన్సేషన్ వస్తూ ఉంటుంది మనకి, మంచి కోర్ దగ్గర తెలుస్తూ ఉంటుంది. ఎంగేజ్ చేసి పెట్టండి. ఎంగేజ్ చేసి పెట్టి మళ్ళీ పైకి slowly start. One two three four five six seven eight nine ten eleven twelve. మళ్ళీ same thirteen fourteen fifteen sixteen, repeat twenty rounds. మళ్ళీ ఎంగేజ్ చేసి పెట్టండి. మళ్ళీ సేమ్ రిపీట్. ఇంకొక ట్వ ఇంకొక ట్వంటీ రౌండ్స్ తీసుకుందాం. మీకు నెక్ పెయిన్ అలా ఉంటే జస్ట్ కింద లై డౌన్, మళ్ళీ start. One two three four five six seven eight. No neck pain or back pain, proper. Ten eleven twelve thirteen fourteen. ఇలా ఆపోజిట్ సైడ్స్ మళ్ళీ మళ్ళీ slowly centre, slowly down. Full పొట్టలో తెలుస్తూ ఉంటుంది. ఆ ఫీలింగ్ ఎంజాయ్ చేయండి. అదే మనకు సైన్ కదా, మంచిగా ఫుల్ మంచిగా weight loss చేస్తుందని. సో దగ్గరకు తీసుకురండి, దగ్గరకు తీసుకొచ్చి stretch, left right stretch, full stretch తీసుకుని దగ్గరికి లాగండి. దగ్గరికి లాగి మళ్ళీ స్లోలీ ఇన్హేల్, ఓపెన్ వెళ్ళండి, exhale close, inhale open, Exhale close. Inhale open, exhale close. Inhale open, exhale close. ఇవి కూడా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. టెన్ రౌండ్స్ తర్వాత ఒక్క ఫైవ్ సెకండ్స్ రిలాక్స్, మళ్ళీ same ten rounds repeat. Inhale open, exhale close. ఇవన్నీ ఆసనాస్ ఒక పొట్ట తగ్గడానికే కాకుండా ఏమైనా బ్లోటింగ్ ఉన్నా కూడా తీసేస్తుంది. మనకి గ్యాస్ట్రిక్ వల్లనో బ్లోటింగ్ వల్లనో ఇదంతా ఉన్నా కూడా పొట్ట చాలా ముందుకు కనిపిస్తుంది. యూజువల్ అమ్మాయిలకి పీరియడ్స్ అయిపోయాక, పీరియడ్స్కి బిఫోర్, లేదా గ్యాస్ ఇష్యూస్ ఉన్నా, అబ్బాయిలకైనా సేమ్ నిద్ర సరిగా సరిపోనప్పుడు, ఇలాంటివి చాలా రీజన్స్ ఉంటాయి. సో అవంతాతో పాటు మనకి ఫ్యాట్ లాస్తో పాటు మనకు ఆ బ్లోటింగ్ పోవడానికి హెల్ప్ చేస్తుంది. ఈ ఎక్సర్సైజ్ చేయండి. నేను చెప్పిన ఫుడ్ తింటూ టెన్ డేస్కి లేదా వన్ వీక్ ఒకసారి ఫాస్టింగ్ చేయడం నేర్చుకోండి. మీరే చూడండి మీ బాడీ ఎంత బాగా ఇంప్రూవ్ అవుతుందో, ఫ్యాట్ లాస్ వైజ్ అయినా, టోనింగ్ వైజ్ అయినా, హెల్త్ వైజ్ అయినా. ఓకేనా? ఇప్పుడు స్లోలీ సెంటర్ వచ్చేసి స్లోలీ వన్ రైట్ ఇంతే హోల్డ్ చేసి పెట్టేసి two, very good, three, four, five, six, ఇలా ట్వంటీ రౌండ్స్. మళ్ళీ సేమ్ ఇటు సైడ్ నుంచి కూడా రిపీట్ చేయండి. Start slowly, one, two, three, four, ఇలా ఇది కూడా ట్వంటీ ట్వంటీ రౌండ్స్ రిపీట్ చేయండి. ట్వంటీ రౌండ్స్ రిపీట్ చేసిన తర్వాత slowly spine straight, body relax, మొత్తం రిలాక్స్ అయిపోయింది. మళ్ళీ లాస్ట్ ఇంకొక టెన్ రౌండ్స్ క్లాక్ వైజ్, ఇంకొక ten rounds reverse direction. Slowly hold, ఒక two to three deep breaths తీసుకొని రిలాక్స్ రిలాక్స్. సైడ్కి తిరిగి స్లోగా పైనకు వచ్చేసేయండి. చూసారు కదా? ఇవన్నీ చేస్తూ ఫుడ్ ఎప్పుడైనా సరే చిన్న చిన్న రూల్స్ పెట్టుకోండి. రిఫైన్డ్ ఆయిల్స్ వాడకుండా గానుగ నూనెలు, cold pressed or wood pressed oils అంటారు, అవి వాడేసేయండి. ప్యాకేజింగ్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఫ్రెష్ ఫుడ్ వండుకోవడానికి మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తూ ఉండండి. ఈజీ ఉండే మీల్సే సెలెక్ట్ చేసుకోండి, కానీ ఫ్రెష్ ఫుడ్స్ తినేలా చూడండి. Eighty percent of the food stomach తినడం నేర్చుకోండి. ఎర్లీ డిన్నర్స్ వెళ్ళిపోండి. మీకు అసలు చాలా వరకు ఫ్యాట్ లాస్తో పాటు సగం ప్రాబ్లమ్స్ వెళ్ళిపోతాయి బాడీలో నుంచి. ఓకేనా? దేని గురించి టెన్షన్ లేదు. ఒక ప్రాబ్లం వచ్చింది అంటే దానికి తప్పకుండా సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటి అని చూడాలి. ఆ సొల్యూషన్కి ఎప్పుడైనా సరే మొదటి స్టెప్ లైఫ్ స్టైల్ చేంజ్. ఆ లైఫ్ స్టైల్ చేంజ్ చేసి మీ బాడీ మీద మీరు శ్రద్ధ పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ అంత బాగుంటుంది. ఓం నమః శివాయ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.